Hello friends, welcome back to our channel. Uttarakhand ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్తో సహా రాష్ట్ర వ్యాప్తంగా పుట్టగొడుగుల్లా విస్తరిస్తున్న నిర్దేశిత అటవీ భూమిలో అక్రమంగా నిర్మించిన మజర్లపై తన ప్రభుత్వ వైఖరిని పునరుద్ఘాటించారు. ఉత్తరాఖండ్లోని నైనిటాల్ జిల్లాలో హిమాలయాల పాదాల మధ్య అటవీ వన్యప్రాణుల అభయారణ్యం ఏర్పాటు చేయబడింది. ఆయన పంచుకున్న ట్వీట్లో ఉత్తరాఖండ్ సీఎం దేవభూమి ఉత్తరాఖండ్ నుండి ల్యాండ్ జిహాద్ ముప్పును తొలగించడానికి ఏమైనా చేస్తామని ప్రతిజ్ఞ చేయడం కనిపిస్తోంది. ఉత్తరాఖండ్లోని అటవీ భూమిలో వెయ్యి అనధికార మజార్లు లేదా సమాధులు నిర్మించబడినట్లు గమనించబడింది. ధామి మాట్లాడుతూ ఈ మజార్ల నుండి వ్యతిరేక అంశాలు ఉద్భవించాయి మరియు అతని ప్రభుత్వం వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటుంది. అటువంటి నిర్మాణాలు తమ ప్రభుత్వం చట్టానికి కట్టుబడి ఉందని, దేవభూమి ఉత్తరాఖండ్లో చట్టానికి మతానికి వ్యతిరేకంగా ఎలాంటి పని జరగదని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఏ మతానికి లేదా ఏ వర్గానికి వ్యతిరేకం కాదని, అయినప్పటికీ ల్యాండ్ జిహాద్ లేదా మజర్ జిహాద్లో మునిగి తేలుతున్న వారిని విడిచిపెట్టబోమని ఆయన అన్నారు. ఆక్రమణదారులు వచ్చే ఆరు నెలల్లో తమంతట తాముగా ఈ అక్రమ నిర్మాణాలను తొలగించాలని, లేదంటే అధికారులపై చర్యలు తీసుకునేందుకు సిద్ధంగా ఉండాలని ధామి నిర్ద్వందంగా పేర్కొన్నారు. జిమ్ కార్బెట్ నేషనల్ పార్కులో నిర్మించిన అన్ని మజార్లను వెంటనే తొలగించాలని, లేదంటే ప్రభుత్వం తొలగిస్తుందని ఆయన అన్నారు. విస్తరిస్తున్న అక్రమ భూ ఆక్రమణల అంశం కొన్ని చోట్ల మాత్రమే కాకుండా ఉత్తరాఖండ్ రాష్ట్రాన్ని మెల్లగా చుట్టుముడుతుండడం ఆందోళన కలిగిస్తోంది. దేవభూమి ఉత్తరాఖండ్లోని ల్యాండ్ జిహాద్ సమస్య కొంతకాలంగా ప్రబలంగా ఉంది మరియు Op India two thousand twenty one నుండి విస్తృతంగా నివేదిస్తోంది. ఇటీవలే ప్రధాని స్రవంతి మీడియా దృష్టిని ఆకర్షించడం దురదృష్టకరం. రెండు వేల ఇరవై ఒకటి నుండి ఓప్ ఇండియా విస్తృతంగా నివేదిస్తున్న ల్యాండ్ జిహాద్ యొక్క రాబోయే సమస్యపై ఆజ్ తక్ శుక్రవారం ఒక నివేదికను ప్రచురించింది. కేవలం రెండు సంవత్సరాల్లో దాదాపు నాలుగు వందల కొత్త మదర్సాలు, మసీదులు మరియు మతపరమైన సంస్థలు ఎలా పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయో మా నివేదికలలో మేము హైలైట్ చేస్తాం, ఉత్తరాఖండ్ రాష్ట్రం స్పష్టం చేసింది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో మేము ఉత్తరాఖండ్లో టెహ్రీ డ్యాం సమీపంలో ల్యాండ్ జిహాద్ కేసును నివేదించాం. రెండు వేలవ దశకం ప్రారంభంలో ఖన్ ఖలా కోటి కాలనీలోని ఒక స్థలంలో నిర్మించిన అక్రమ మసీదు గురించి మేము నివేదించాం. ఇది ఆనకట్టుకు సమీపంలో ఉంది మరియు అప్పటి నుండి హిందూ సంస్థలు దానిని తొలగించడానికి అనేకసార్లు ప్రయత్నించాయి. ఇటీవల సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటి మొదటి వారంలో స్థానిక హిందువుల సమూహం మసీదుకు వ్యతిరేకంగా తాజా నిరసనలను ప్రారంభించింది మరియు అక్రమ కబ్జా నుండి నూట యాభై చదరపు మీటర్ల భూమిని విముక్తి చేయడానికి ప్రయత్నాలను వేగవంతం చేసింది. మార్చిలో మరోసారి ప్రభుత్వ అటవీ భూమిలో అక్రమంగా నిర్మించిన ఇరవై ఆరు మజార్లను పుష్కర్ సింగ్ ధామి ప్రభుత్వం కూల్చివేసింది.
అధికారులు సర్వే నిర్వహించి ప్రభుత్వ భూమిలో అక్రమంగా నిర్మించిన దాదాపు పద్నాలుగు వందల మతపరమైన కట్టడాలను గుర్తించారు. నివేదికల ప్రకారం కొన్ని అక్రమ మజార్లలో మానవ అవశేషాలు కూడా లేవు. ఇప్పుడు మరోసారి ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో మిగిలిపోయిన ప్రభుత్వ అటవీ భూముల్లో అక్రమంగా నిర్మించిన మజార్లపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.